ఓం శ్రీ గురుభ్యో నమః. ఫిబ్రవరి మాసంలో Mesha Rasi వాళ్ళకి ఏ విధంగా ఉందో ఒకసారి ముందుగా తెలుసుకుందాం. ఈ Mesha Rasi వాళ్ళ యొక్క ఫలితాలు తెలుసుకునే ముందు వారి యొక్క గ్రహస్థితులు, గ్రహ సంచార విషయం ఏ విధంగా ఉందో ఒకసారి తెలుసుకుందాం. ముఖ్యంగా వృషభంలో గురువు, మిథున కర్కాటక రాశుల్లో కుజుడు, కన్యలో కేతు యొక్క సంచారం, రవిబుధులు మకర కుంభరాశుల్లో సంచారం చేయటం, శని కుంభరాశిలోను, రాహు శుక్రులు మీనరాశిలో సంచారం చేయటం జరిగింది. ఈ ఫిబ్రవరి మాసంలో ఏ విధంగా ఉండబోతుంది Mesha Rasi వాళ్ళకి తెలుసుకుందాం. ముఖ్యంగా లాభస్థానంలో శని ఉండటం వల్ల ఆర్థిక స్థితిగతి అనేది అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ అంటే ఆర్థిక పరంగా ఏదైతే ఉద్యోగపరంగా అనుకోవచ్చు, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషమైన కృషి చేయటం వల్ల దాని యొక్క మంచి ఫలితాలు, రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మనం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల లాభస్థానంలో శని వల్ల ధనధాన్య వృద్ధి కలుగుతుంది, ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, ఆర్థిక స్థితిగతులు మెరుగుపడే అవకాశాలు ఉండటం ఒకటి, ఆకస్మికంగా ధనలాభం కలగటం కూడా జరుగుతుంటుంది. అలానే ద్వితీయాధిపతి ద్వితీయంలో గురువు ఉండటం వల్ల కూడా వాళ్ళకి ద్వితీయంలో గురువు ఉంటే చాలా మంచిది అంటారు. అంటే రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాల్లో గురువు ఉంటే మంచివాడు. ద్వితీయంలో గురువు వల్ల కూడా వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో లాభాలు, ఆకస్మికంగా అధిక లాభం కలగటం, అలానే భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అధికంగా అన్నీ కూడా డబ్బులు సంపాదించే ప్రయత్నాలన్నీ కూడా ప్రణాళికాబద్ధంగా చేసుకుని వాళ్ళకి విశేషమైన ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. డబ్బులు ఇచ్చేవాళ్ళు కూడా వీళ్ళకి ఇచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అలానే ఉద్యోగంలో ప్రమోషన్లు, ఆదాయ మార్గాలు ఎక్కువగా పెరగటం ఒకటి, నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇక్కడ శని గురువు రెండు గ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలానే ఫిబ్రవరి ద్వితీయార్థంలో కూడా, అంటే ప్రథమార్థము ద్వితీయార్థం అనేది ఉంటుంది. ప్రథమార్థంలో ఏదైతే కుజుడి యొక్క అనుకూలత వల్ల కుజుడు తృతీయ స్థానంలో ఉండటం వల్ల కూడా భూ సంబంధమైన వ్యవహారాలు కానీ, ఇళ్ళు కొనుగోలు చేయటము, మెడికల్ ల్యాబొరేటరీస్ విషయాల్లో కానీ, కోర్టు సమస్యలు కానీ పరిష్కారం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఫిబ్రవరి మాసంలో. అన్నదమ్ముల మధ్యలో సఖ్యత కూడా బాగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి కుజుడి యొక్క ప్రభావం వల్ల కొంత అనుకూలమైన పరిస్థితి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఫిబ్రవరి మాసంలో ఇవన్నీ కూడా వాళ్ళు కొనుగోలు చేసుకునే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. దాంతోపాటు ముఖ్యంగా అంటే ఇక్కడ శని, గురువు, కుజుడు ఈ మూడు గ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలానే లాభస్థానంలో రవి బుధులు కూడా ఫిబ్రవరి ద్వితీయార్థం చాలా బాగుంటాడు. అంటే మీకు ప్రథమార్థం కంటే కూడా ద్వితీయార్థం అంటే ఏంటంటే పదిహేను రోజుల తర్వాత, ఫిబ్రవరి పదిహేను రోజుల తర్వాత వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. దానిలో లాభంలో శని ఉంటాడు, ఇక్కడ ఆ రవి ఉన్నాడు, బుధుడు ఉన్నాడు. అంటే మూడు గ్రహాలు ఉండటం వల్ల ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి వచ్చే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. అలానే వీళ్ళకి భాగస్వామ్య వ్యాపారంతో పాటు విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే Mesha Rasi వాళ్ళకి వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో వాళ్ళు విశేషమైన కృషి చేస్తే అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. డబ్బు కూడా ఆకస్మికంగా డబ్బు రావటమే కాకుండా విద్యార్థులకు కూడా మంచి అనుకూలమైన కాలం, పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించే అవకాశం ఉంటుంది. స్త్రీలకి మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటుంది. అలానే ఆరో స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల కూడా తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, ఆధ్యాత్మికంగా వెళ్ళటం ఒకటి, అలానే తీర్థాలు, నదీ స్థానాలు, సముద్ర స్థానాలు చేయటం ఒకటి, నూతన వ్యాపారాలన్నీ కూడా వీళ్ళు చేయొచ్చు. వ్యాపార విస్తరణ కూడా జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. చిరు వ్యాపారులకు కూడా అంటే బయట రోడ్ల మీద అమ్ముకునే వ్యక్తులకు కూడా మంచి వ్యాపారం జరిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి వృత్తి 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 ఉద్యోగ వ్యాపార రంగాల్లో అనుకూలంగా ఉంటుంది. కొద్దిగా ఆరోగ్యపరంగా కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది కాబట్టి ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త ఉండాలి. వాహనాల మీద వెళ్ళేటప్పుడు కూడా కొంత జాగ్రత్తగా ఉండటం అనేది చాలా మంచిది. ఎందుకంటే పన్నెండవ స్థానంలో వీళ్ళకి శుక్రుడు ఉన్నాడు. పన్నెండవ స్థానంలో శుక్రుడు ఉండటం వల్ల పెళ్లి సంబంధాలు అనేవి దగ్గరికి వచ్చినట్టు వచ్చి వెనక్కి వెళ్ళిపోతుంటాయి. కానీ మూడవ సంబంధం అనేది కలిసే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరు ఆందోళన చెందకుండా ప్రశాంతంగా ఉండటం అనేది మంచిది. అనవసరమైన రాద్ధాంతాలు, అనవసరమైన గొడవలు వెళ్లకుండా బంధువులతో, స్నేహితులతో కొంత సహనంగా ప్రవర్తిస్తే మీకు మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు కొన్ని నేను చెప్పిన రెమెడీస్ అనేవి మీరు పాటించండి, ముందుకు వెళ్ళండి. దానిలో ముఖ్యంగా మరి రాహు యొక్క ఆరాధన చేయండి. రాహుకు అధిష్టాన దేవత అయిన దుర్గాదేవిని ఆరాధన చేయండి. అర్ధకాయ మహావీరం చంద్రాదిత్యమర్ధనం సింహకాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యం అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి. అలానే అమ్మవారి కుంకుమార్చన చేయటం అనేది మర్చిపోవద్దండి. అలానే పిల్లలు ఇంకా భవిష్యత్తు బాగుండాలంటే తప్పకుండా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారణం చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి నేను చెప్పిన విధానాలన్నీ కూడా మీరు అనుసరించండి, మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. Mesha Rasi వాళ్ళందరికీ కూడా ఈ ఫిబ్రవరి మాసంలో అందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.